Hello guys, welcome to my channel Praveen World. మీ నిన్న మ్యాచ్ అయితే India versus Pakistan Asia Cup 2025 super match అయితే Super 4 match అయితే సూపర్గా జరిగిందని చెప్పుకోవాలి. ఇండియా అయితే చాలా ఘన విజయం సాధించింది. దీనికి సంబంధించిన పూర్తి రివ్యూ అయితే ఈ వీడియోలో అయితే మనం చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ తర్వాత హైప్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా అయితే పాకిస్తాన్ బ్యాటింగ్ అయితే గురించి చూద్దాం. ఇండియన్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అయితే టాస్ గెలిచి ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకుండే, ఎందుకంటే డ్యూ వల్ల చేజింగ్ ఈజీగా ఉంటుందని. ముందుగా బ్యాటింగ్కి వచ్చిన పాకిస్తాన్ అయితే మంచి మంచి ఆరంభాన్ని అయితే ఇచ్చిందనమాట. సాహిబ్జాదా ఫర్హాన్ అయితే 58 రన్స్ వేసాడు. అతనికి తోడు ఈరోజు ఓపెనర్గా వచ్చిన ఫఖర్ జమాన్ కూడా చాలా బాగా ఆడాడు అని అయితే చెప్పుకోవచ్చు మనము. చాలా మంచి క్విక్ ఫైర్ స్టార్ట్ ఇచ్చారు. ముఖ్యంగా మనకు ఈ మ్యాచ్లో ఒకటి ఏంటంటే రేర్గా మనం చూసింది ఏంటంటే బుమ్రా ఒక్క వికెట్ కూడా తీయకుండా ఓవర్ 10 రన్ రేట్ మీద ఇచ్చిండంటే ఇది ఎప్పుడో కానీ జరిగేది. చాలా బాగా వాళ్ళైతే చాలా బాగా ఆడారు. కాకపోతే మిడిల్ ఫస్ట్ 10 ఓవర్స్లో 195 ఉన్న స్కోర్ తర్వాత మిడిల్ ఓవర్స్లో అయితే మన బాలర్స్ అయితే కట్టడి చేసిరని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఇక మన ఇండియన్ బ్యాటింగ్ చూసుకుంటట్టయితే పవర్ ప్లేలో అయితే ఊచకోతనే మొదలుపెట్టిన అనమాట అభిషేక్ శర్మ. ఆకాశమే అద్దుగా సిక్స్లు ఫోర్లు, అసలు ఫస్ట్ బాల్నే షాహిన్ అఫ్రిది బౌన్సర్ని బ్యాక్ సైడ్ కీపర్ వెనకకు సిక్స్ కొట్టి ఫస్ట్ బాల్నే సిక్స్ ఆల్రెడీ ఈ ఏషియా కప్లో ఒకసారి అట్లా కొట్టిండు, మళ్ళీ ఇంకోసారి సిక్స్ అయితే కొట్టిండు అనమాట. సిక్స్తోనే స్టార్ట్ చేసిండు. ఈరోజైతే అభిషేక్ శర్మ ఊచకోత కోచిండని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క పాకిస్తాన్ బౌలర్ని చితక బాదిండని అయితే చెప్పుకోవాలా. కేవలం 39 బంతుల్లోనే 74 పరుగులు అయితే చేసిండు అనమాట. చాలా సిక్స్లు ఫోర్లు ఆకాశమే అద్దన్నట్టు వీర బాదుడు బాదిండు. అతనికి తోడు శుభ్మన్ గిల్ కూడా 47 పరుగులు చేసి అతను కూడా బాగా దాటిగా ఆడారు. ఈ మ్యాచ్లో మనము కొత్త మంచిగా చూసింది ఏంటంటే ఇంతవరకు ఎప్పుడైనా బాలర్స్ బ్యాటర్స్ని స్లెడ్ చేస్తారు. ఇవాళ మన ఇండియన్ బ్యాటర్స్ పాకిస్తాన్ బాలర్స్ని స్లెడ్ చేసారు. బాగా మజా అనిపించింది మ్యాచ్ చూసిన వాళ్ళందరూ ఎవరికైనా చాలా బాగా అనిపించింది. కాకపోతే ఒక వీళ్ళిద్దరు 105 పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు వెంట వెంటనే తొందరగా అవుట్ అవుతారు. మిడిల్ ఓవర్స్లో 2-3 వికెట్లు క్విక్గా పడ్డా కూడా సూర్యకుమార్ యాదవ్ తొందరగా అవుట్ అయ్యిండు. అలాగే సంజు శాంసన్ కూడా తొందరగా అవుట్ అయ్యిండు. 4 వికెట్లు అయిపోయాయి. అప్పటికి ఇంకా 60 పరుగులు అలా కొట్టేది ఉండే. కాకపోతే మన తెలుగు కుర్రాడు తిలక్ వర్మ అయితే చాలా బాధ్యతాయుతంగా ఆడి 19 బంతుల్లో 30 పరుగులు అయితే వేసిండు అనమాట తిలక్ వర్మ. ఇంకా వికెట్ పడకుండా చాలా బాగా ఆడిండు అని అయితే చెప్పుకోవచ్చు.
అలాగే మన హార్దిక్ పాండ్యా కూడా చాలా బాగా ఆడాడు. వీళ్ళిద్దరిగా ఇంకో వికెట్ కోల్పోకుండా మన ఇండియా టీంని అయితే గమ్యానికి చేర్చారనమాట. చాలా బాగా ఆడారని అయితే చెప్పుకోవచ్చు. ఇదైతే అభిషేక్ శర్మ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అభిషేక్ శర్మ ఈ రేంజ్లో ఉతుకుతారని పాకిస్తాన్ వాళ్ళు కూడా ఊహించలేరు. ఓ వీర లెవెల్లో ఉతికి ఆరేసిండు పాకిస్తాన్. ప్రతి ఒక్క బాలర్ని వీర బాల్ వాళ్ళ దాంట్లో పాకిస్తాన్ బాలర్స్లో ఓన్లీ హ్యారిస్ రఫ్ తప్పితే మిగతా అందరు బాలర్లను ఉతికేసిండు. ఆ మెడలు ఎరిగిన అబ్రార్ గారిని అయితే చితక బాదిండని అయితే చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీ అనిపించింది ఈ మ్యాచ్ చూస్తే. ఫస్ట్ లీగ్ మ్యాచ్ కానీ ఈ మ్యాచ్లో మన వాళ్ళు ఇంకా సూపర్గా ఆడినరు. మన వాళ్ళైతే సూపర్ 4 టేబుల్లో అయితే ఇప్పుడు నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉన్నారనమాట. ఇప్పుడు టేబుల్ టాపర్లు అనమాట. ఇక లాస్ట్ ఓవర్లో అయితే చాలా బాగా ఆడి ఇంకా 7 బాళ్ళు మిగిలిండగానే ఇండియా 174 టార్గెట్ని అయితే ఈజీగా చేజ్ చేసింది. 6 వికెట్ల తేడాతోనైతే ఘన విజయం సాధించింది అనమాట. ఈ విజయంతోనైతే ఇండియా సూపర్ 4 టేబుల్లో నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉందన్నమాట. పాకిస్తాన్కి అయితే ఇక్కడ నుంచి ఇక వాళ్ళు ఈ ఏషియా కప్ ఫైనల్లో చేరాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా బంగ్లాదేశ్ని, శ్రీలంకని ఓడగొట్టాలి. ఇప్పుడు వాళ్ళు ఉన్న ఫామ్లో వాళ్ళిద్దరు టీంలను ఓడగొట్టడం కష్టము. ఆల్ ప్రాబబిలిటీ ఏంటంటే ఈసారి ఏషియా కప్లో మన ఇండియా వర్సెస్ ఆ తీటనాయలు బంగ్లాదేశ్లతోనే ఫైనల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా తీట అనగొట్టాలి నెక్స్ట్ బంగ్లాదేశ్ మ్యాచ్లో. ఇది ఫ్రెండ్స్, ఈసారి అయితే చాలా బాగా అనిపించింది. ఎక్కడ ప్రెషర్ లోన్ అవ్వకుండా చాలా బాగా ఆడారు అనమాట. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ అయితే ఫస్ట్ వాళ్ళు దాటిగా స్టార్ట్ చేసినా కూడా ఎక్కడ ఫ్రస్ట్రేషన్కి లోన్ అవ్వకుండా, ప్రెషర్కి లోన్ అవ్వకుండా చాలా బాగా క్యాప్టెన్షిప్ కూడా బాగా చేశాడు. బాలర్స్ని కూడా బాగా రొటేట్ చేశాడు. కుల్దీప్ యాదవ్ని అయితే ఎంత మెచ్చుకున్నా తక్కువే, చాలా బాగా బౌలింగ్ వేశాడు. ఈ మ్యాచ్లో కీలకమైన పర్ఫార్మెన్స్ మన ఇండియా తరపున ఎవరు ఉన్నాయంటే అభిషేక్ శర్మ ఫస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతను 74 పరుగులు అయితే సాధించిండు కేవలం 39 బంతుల్లోనే. చాలా బాగా ఆడాడు. క్విక్ చివరి వరకు ఉంటే సెంచరీ అయ్యేది, కాకపోతే చాలా బాగా ఆడాడు. ఇంకోటి శుభ్మన్ గిల్ అనమాట, 47 పరుగులు అయితే సాధించిండు. తిలక్ వర్మ 30 పరుగులు. ఇలా చాలా బాగా ఆడారు అని అయితే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ India versus Pakistan super 4 match అభిమానులకైతే ఉత్కంఠ భరితంగా చివరి వరకు చాలా బాగా జరిగింది. ఈ మ్యాచ్లో మీకు సంబంధించిన బెస్ట్ ప్లేయర్ ఎవరు అనిపిస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని. Thank you for watching. Like చేయండి, అలాగే లైక్ తర్వాత హైప్ ఆప్షన్ కూడా ఉంది, హైప్ కూడా చేయండి. Thank you for watching.